Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే మన చౌత్రా సెంటర్ రామాలయంలో అయితే ఎంత చక్కగా అయితే మూడో వారం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఎంత బాగా జరిగిందో ఈ వీడియో అయితే ఎక్కడ మాత్రం స్కిప్ మాత్రం చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. గానామృతం అయితే ఎంత చక్కగా ఉందోనండి. స్వామివారి అలంకరణ కానీ అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత వైభవంగా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే జరిగిందండి.
పాదము బ్రహ్మము తాకిని పాదము, కడిగిన పాదము, చలది వసుధ కొలిచిన నీ పాదము, తలమోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలరిపుగాచిన పాదము, చికిన పాదము, కడిగిన పాదము, బ్రహ్మము తాకిని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, కామని పాపము కడిగిన పాదము, పాపము తలనిడిన పాదము, ప్రేమతో శ్రీ సతి పిసికెడి పాదము, శ్రీ సతి పిసికెడి పాదము, మిడి తరుగము పాదము, పరమ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడి నీ పాదము, వెంకటగిరి తిరువని చూపిన పరవెంకటగిరి తిరువని చూపిన పరమ పదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాకిని పాదము, బ్రహ్మ కడిగిన కనబడని రామ జయ జయ శ్రీరామ తారక రామ దశరథ రామ ధనుజ రామ పట్టాభిరామ జయ జయ రామ రామ కుల జల జగడటి జనముల ఆదరా.
జగడపు తనవుల జాజరా. వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలగును నించేరు సంకుమదంబుల జాజరా. వెంకటపతిపై వెలగును నించేరు సంకుమదంబుల జాజరా. జగడపు తనవుల జాజరా, సగినల మంత్రపు జాజరా, జగడపు తనవుల జాజరా. అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడది మక్కులానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకటనల్లదివో శేషాచలము, మింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదిలో శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, భావింప సవనములకెల్ల పావనమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. వాసము శ్రీహరివాసము. వెంకటేశ హరే శ్రీ ధర్మము రక్షణ నీవు చేసినావుగా, బుద్ధావతారమును దాల్చినావుగా, శాంతి దూతగా నీవు మిగిలినావుగా, కల్కావతారమును దాల్చినావుగా, కత్తి పత్తి దుష్టులను
పాట అయ్యేదాకా ఉండండి, పాట అయ్యేదాకా.
శ్రీ వెంకటేశ తిరుమల శ్రీ వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాలహారతి.
వెనకడ్డమ్మ. బియ్యం పిండి వద్దులు వెలిగించండి.
అడిగితే అరిచాడు ఆయన. కూర్మావతారమును దాల్చినావుగా, మంగళగిరి కడలిపై తేల్చినావుగా, అవతారమై దాల్చినావుగా, నేను ఎవరు రావడానికి కూడా లేదు. తేల్చినావుగా.
శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే అందరూ చూశారు కదండి. స్వామివారి గానామృతం చదువుతున్నా వింటున్నా మనసుకి ఎంత ప్రశాంతంగా అయితే ఉంటుందోనే కదండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.